అంతా నిర్ణయించబడినారు కాబట్టి మేడం గారి చేతుల మీదుగా winners third place R Rajeshwari. Third place రావాలమ్మా రాజేశ్వరి ప్లీజ్. సిక్స్త్ సుహాసిని, మీరు లైన్ గా వచ్చేయండి, ఇంకా లైన్ గా వచ్చేయండి. Suhasini Eswaramma, W H two zero six Eswaramma. తర్వాత వచ్చేసి ఇందిరమ్మ, యశోద, లైన్ కట్టాలమ్మా, మీరు లైన్ గా ఉండండి. యశోద.
సుహాసిని.
ఈరోజు ఆ, మన డిపిఓ ప్రిమైసెస్లో పోలీస్ ఫ్యామిలీస్ అందరికీ కూడా సంక్రాంతి ఆ, మరియు భోగి పండుగ సందర్భంగా సో డిఫరెంట్ యాక్టివిటీస్, ఈ ముగ్గులు ఆ, పోటీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అనంతపురం జిల్లా ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, మరి పోలీస్ ఆ, ఫ్యామిలీకి, పోలీస్ ఆ, అన్ని కుటుంబాలకు అందరికీ కూడా నా తరపు నుంచి సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొ- సంవత్సరంలో అందరికీ కూడా దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ, happiness and success success and health అందరికీ కూడా ఇచ్చి అందరికీ మంచి చేయాలని దేవుడిని కోరుకుంటున్నాను. Thank you అండి.
సరే, ముగ్గుల పోటీలు ఏదో సంథింగ్.
అవునండి. సో అందరూ పోలీస్ వాళ్ళ ఫ్యామిలీస్కి అండ్ ఉమెన్ ఎవరు పోలీస్ ఫోర్స్ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో ప్రైజెస్ అండ్ వచ్చిన అందరు పార్టిసిపేట్స్ అందరికీ కూడా ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.